ఈ సినిమాలో బేసిక్గా మా ఇద్దరు హీరోయిన్ చాలా అందంగా ఉంటారు. ఇందాక వాళ్ళు చెప్పినట్టే, డింపుల్ డింపుల్ చెప్పినట్టే హీరోయిన్స్ ఇద్దరు సినిమాలో ఇంకా చాలా అందంగా ఉంటారు. ఆల్రెడీ మీరు టీజరు, ట్రైలరు, సాంగ్స్ చూశారు. నేనే మురిసిపోయాను ఇద్దరిని చూసి. అండ్ ఇందాక ఆషిక్ ఒక మాట ఉంది, ఏమందంటే వీళ్ళిద్దరు చాలా సూపర్ డాన్సర్స్ అని. నువ్వు తక్కువ నువ్వు. <laughs> సో we just enjoyed. ఆ మూ ముగ్గురు పాట అయితే రేపు థియేటర్లో డెఫినెట్గా బ్లాస్ట్ అయిపోద్ది, I'm very sure. మీరు అందరూ విపరీతంగా ఎంజాయ్ చేస్తారు. ఒరే ఆగరా బాబు అయితే. సో వీళ్ళని ఇంత అందంగా చూపించడానికి ఒకవేళ నేను కూడా మీకు అందంగా కనిపించి నిజంగా బాగున్నాడు రవణ బాగున్నాడు మీకు కనిపిస్తే క్రెడిట్ గోస్ టు మా ప్రసాద్ మురెళ్ళ. ఇది ప్రసాద్ మురెళ్ళ నాది థర్డ్ ఫిల్మా, ఫోర్త్ ఫిల్మా, నైన్త్ ఫిల్మా? ఏంటే బాబు నాది మెమరీ చాలా చెత్త మెమరీ, నా అసలు గుర్తుండి సాగుదు నాకు. ఏది తొమ్మిది సినిమాలా? ఓ అమ్మ అసలు. సో యా తొమ్మిది సినిమాలా, ఇక్కడ పదమూడు సినిమాలు అంటే ఏంటో అసలు. ఈ సినిమా సాంగ్స్ కంపోజ్ చేసిన శేఖర్ త్రీ సాంగ్స్ సూపర్, మూడు సూపర్గా ఉన్నాయి. ఒక సాంగ్ అది సర్ప్రైజ్, అది భాను చేశాడు. అది కూడా మీరు అది కూడా థియేటర్లో బ్లాస్ట్ అయిపోద్దని నేను నమ్ముతున్నాను. నేను నేను ఎంత ఎంజాయ్ చేసే ఎంత ఎంజాయ్ చేశానో మీరు కూడా అంతే ఎంజాయ్ చేస్తారు, I'm very sure. So అన్ని సాంగ్స్ చాలా చాలా బాగుంటాయి. ఇక మా ఫైట్ మాస్టర్ పృథ్వీ, దీంట్లో సీరియస్ ఫైట్లు, ఎమోషనల్ ఫైట్లు అలాంటి ఏమి ఉండవు, ఎంటర్టైన్మెంట్ ఫైట్లు అంతేగా శివ కిషోర్, ఎంటర్టైనింగ్గా ఉన్న ఫైట్లు అన్నీ కదా, పర్ఫెక్ట్. ఇక మా ప్రొడ్యూసర్ చెరుకూరి సుధాకర్, ఇప్పుడు ఇందాక మూడే మూడు ముక్కలు మాట్లాడాడు, బయట కూడా అంతే, ఎందుకంటే ఎక్కువ మాట్లాడు, ఎక్కువ సైకిల్ ఉంటాయి. అతను చూస్తే కొంచెం ఆస్ట్రేలియన్ క్రికెటర్లా ఉంటాడు, కరెక్ట్గా చూడండి ఒకసారి. ఈ ఆస్ట్రేలియన్ క్రికెటర్లో క్రికెటర్లో ఉంటాడు అంతే. ఎవరు ఆషికే కదా ఫస్ట్, ఆషిక్ అన్నా ఎవరన్నారు నాతో, ఎవరు అన్నారు అది నాకు గుర్తు రావట్లేదు. యా ఆస్ట్రేలియన్ క్రికెటర్ అన్న కొంచెం, he looks like Australian cricketer. Steve Waugh, Steve Waugh ఏదో ఒకటిలే, స్టీవ్ అని అంతవరకే గుర్తు నాకు. ఇకపోతే సినిమాలో యాక్టర్స్ అందరూ సునీల్తో సునీల్తో మళ్ళీ నేను దుబాయ్ సీను అలాంటి, మళ్ళీ మీరు అలాంటి సునీల్ చూడబోతున్నారు. ఎరగ తీస్తాడు రాలపేట ఇవాళ. ఇంకా సత్య సత్య గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అన్ని ప్రతి క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ చేసినా అద్భుతంగా చేస్తాడు. అది కిషోరు, మురళీధర్ గారు అండ్ మన గెటప్ సీను, ఇంకా ఇంకా రోహన్ రోహన్ సోనియా, వీళ్ళందరితో విపరీతంగా ఎంజాయ్ చేశాను. ఎంజాయ్ చేయడం విషయంలో ఏంటంటే ఇంకోటి చెప్తాను నేను. ఇంతమంది మామూలుగా కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళతో మనం సినిమా హిట్ ఫ్లాప్ పక్కన పెట్టండి, బట్ ఒక పర్సనల్ ఇదితో వాళ్ళతో విపరీతంగా ఎంజాయ్ చేసిన సినిమాలు అనిల్ రావిపూడి, హరీష్ శంకర్, బాబీ, కిషోరు, వీళ్ళతో నేను విపరీతంగా ఎంజాయ్ చేస్తాను.